సరే, అయితే రేపు ఆయన పేరు మీదే హెడ్లైన్ పెడదాం.
ఆ, కర్రాకుల కాంతారావు గారు అనతో రెచ్చిపోతున్న సేల్స్ మ్యాన్. దీనికోసం ఫోటో ప్లీజ్.
సార్ సార్ ఆ అమ్మాయి బైక్ ఇస్తే రిజెక్ట్ చేసింది సార్. కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి. మీ ఫ్రెండ్ కర్రాకుల కాంతారావు పేరు కూడా చెప్పానండి.
వర్కౌట్ అయిందా లేదా?
లేదు సార్, మొత్తం రివర్స్ అయిపోయిందండి. ఆ, ఆ, తన గురించి ఎంక్వైరీ చేసి వస్తే ఆ అమ్మాయి పెద్ద విజయశాంతి అంటండి. మొన్న ఒక ఎంపీ గురించి కూడా అలాగే రాసి.
మ్మ్. నేను చెప్పే జాగ్రత్తగా విను. రేపు న్యూస్లో ఈ మ్యాటర్ వస్తే ఇక నువ్వు ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు.
సార్ సార్ సార్, అది కాదు సార్. సార్ సార్ నేను చెప్పేదేనండి సార్.
నీ డిస్మిస్ ఆర్డర్ ఇంటికి వస్తుంది.
ఓకే, రేపు టెన్ థర్టీకి చాయ్ దుకాణంలో కలుద్దాం. నువ్వా ఇక్కడికి ఎందుకు వచ్చావు?
Madam madam please madam, news రాయకండి madam. మీకు దండం పెడతాను మేడం, ప్లీజ్ మేడం, అర్థం చేసుకోండి మేడం. మీకు కాళ్ళు పట్టుకుంటాను మేడం.
దూరంగా ఉండు, don't come close.
అనాథ పిల్లలు ఆకలితో ఉండకూడదని మా దయ్యమ్మ గారు పెట్టిన ట్రస్ట్ మేడం అది. అంత మహానుభావుని పట్టుకుని మీరు ఫ్రాడ్ అంటారేంటి మేడం?
ఫ్రాడ్ జరిగిందో లేదో నాకు తెలీదు, రైడ్ జరిగింది, అది న్యూస్.
మేడం, ఒక ఆడపిల్లకి రేపు జరిగిందనుకోండి.